Vijayawada నగరానికి అతి చేరువలో ప్రశాంతమైన వాతావరణంలో మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకునే సదవకాశం Sunsiri Projects మీకు అందిస్తోంది. బందర్ రోడ్డులోని గంగూరుకు అతి సమీపంలో సిఆర్డిఏ లేఅవుట్తో 6.5 ఎకరాల సరికొత్త వెంచర్ అతి త్వరలో మీ కలల్ని సాకారం చేయనుంది. భవిష్యత్తులో 10 ఎకరాలకు పైగా విస్తరణకు వీలయ్యే విధంగా ప్రారంభమవుతున్న సన్సిరి వారి ఈ అద్భుతమైన ప్రాజెక్టులో 40 అడుగుల బీటీ రోడ్లు, underground drainage, electricity, overhead tank ద్వారా ప్రతి ప్లాట్కి స్వచ్ఛమైన మంచినీటి సౌకర్యం, children's park, security, compound wall మరియు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వంటి ఎన్నో సౌకర్యాలు, సదుపాయాలు. నివాస గృహాల నడుమ సిటీలోని అన్ని సౌకర్యాలకు అందుబాటులో ఉన్న ఈ సరికొత్త వెంచర్లో మీరు కొనే ప్లాట్ మీ భవిష్యత్ తరాలకి అద్వితీయ నిధి. ఒక్కొక్కటి సుమారు 183 చదరపు గజాలు ఉన్న ఈ ప్లాట్ ధర ప్రారంభోత్సవ సందర్భంగా మీకు అందుబాటు ధరల్లో లభిస్తోంది. అంతేకాకుండా Sunsiri Projects ఎంపిక చేసిన 10 ప్లాట్లలో చక్కని ఇండిపెండెంట్ హౌసెస్ నిర్మించి ఇవ్వనుంది. త్వరపడండి, లాంచింగ్ సందర్భంగా అద్దిరిపోయే ఈ స్పెషల్ ఆఫర్ని ఆఫర్ ముగిసిపోకముందే అందుకోండి. వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి.